వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై మూడు తర్వాత టీమిండియా స్టార్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తిరిగి మైదానంలోకి అడుగుపెడుతున్నారు సౌత్ ఆఫ్రికాతో మొదటి టెస్ట్ మ్యాచ్ సందర్భంగా. అయితే వీరిద్దరూ మళ్లీ బ్యాట్ ఝుళిపించేందుకు సిద్ధమైపోయారు. వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమి బాధను దిగమింగి సఫారీ గడ్డపై భారత్ జయకేతనం ఎగురవేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. అయితే ఇందుకోసం నెట్స్లో చెమటోడుస్తున్న కెప్టెన్ రోహిత్ అలాగే రన్ మెషిన్ కోహ్లీ ఇద్దరూ కూడా బలహీనతలను అధిగమించేలాగా అన్ని రకాల షాట్స్ను ప్రాక్టీస్ చేస్తున్నారు. వీరితో పాటు యువ బ్యాటర్స్ అయిన శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, శ్రేయస్ అయ్యర్ తదితరులు సైతం నెట్ సెషన్స్లో తీవ్రంగా శ్రమిస్తున్నారు. సెంచూరియన్ వేదికగా బాక్సింగ్ డే నాటి తొలి టెస్టుకు పూర్తి స్థాయిలో సంసిద్ధమవుతున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి వీడియోను బీసీసీఐ తమ సోషల్ మీడియాలో షేర్ చేసేసింది. అయితే దానిలో విపరీతంగా సాధన చేస్తున్నారు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. అయితే టీమిండియా సౌత్ ఆఫ్రికా మధ్య ఇప్పటివరకు నలభై రెండు టెస్టుల మ్యాచ్లు జరగగా ఇందులో పదిహేడు సార్లు విజయం సాధించగా భారత్ పదిహేను సార్లు విజయం విజయం సాధించింది. అయితే సౌత్ ఆఫ్రికా గడ్డపై టీమిండియా ఇప్పటిదాకా ఒక్కసారి కూడా టెస్ట్ మ్యాచ్ గెలవలేదు. ఆ లోటు లోటుగానే ఉంది. అంటే టెస్ట్ సిరీస్ గెలవలేదు. అయితే ఇక ఈ అపఖ్యాతి నుంచి జట్టుకు విముక్తి కలిగించాలని రోహిత్ సేన పట్టుదలగా ఉంది. ఇక వరుసగా దాదాపుగా అరవై ఓవర్ల పాటు కోహ్లీ అండ్ రోహిత్ శర్మ ఇద్దరూ కూడా చెమటోడ్చడం విశేషంగా మారింది. ముఖ్యంగా వాళ్ళు ఏ విషయం పైన బలహీనంగా ఉన్నారనే దానిపైన ఇంకొకసారి అంచనా వేసుకుని దానికి అనుగుణంగా వాళ్ళు ప్రయత్నం సాగిస్తున్నారు.